ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, మనలో చాలామంది అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే వైద్యం ద్వారా కొన్ని సమస్యలు పరిష్కరించుకోవచ్చు. కానీ కొన్ని సమస్యలకు దైవబలం ఉంటేనే తప్ప పరిష్కార మార్గం అనేటువంటిది దొరకదు. ఆరోగ్యం మహాభాగ్యం అంటారు కదా పెద్దలు. ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే ఏం లాభం? అందుకే ఆరోగ్యం ఉన్నటువంటి వాడు నిజమైనటువంటి ఐశ్వర్యవంతుడు. అటువంటి ఆరోగ్యం మనకి సరిగా లేనప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆరోగ్య సమస్యలు తీరినప్పుడు మరి ఏం చేయాలి మానవుడు? ఈ సమస్యకు పరిష్కార మార్గం ఉంటుంది. దైవానుగ్రహం వలన అతి మహిమాన్వితమైనటువంటి పూజా విధానం ఒకటి ఉంది. దాన్ని ఆచరించడం వలన ఎంతటి పెద్ద రోగాలైనా కూడా, ఎంత పెద్ద ఆరోగ్య సమస్య అయినా కూడా పరిష్కరించబడుతుంది. అందుకే పరమేశ్వర వాళ్ళు తెలియజేసిన వాటికి ఎటువంటి అనారోగ్య సమస్యలైనా కూడా పరిష్కరించేటువంటి మహిమాన్వితమైనటువంటి ఆ పూజా విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ముందుగా తెలుపు రంగు, నలుపు రంగు, ఎరుపు రంగు ఈ మూడు రంగులు ఉన్నటువంటి మూడు జాకెట్లను ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మూడు పెద్ద ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి, అంటే పెద్ద మూకుళ్ళు అన్నమాట. అలాగే నలుపు, ఎరుపు, తెలుపు ఈ మూడు రంగులు ఉండేటువంటి మూడు దారపుండల్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధానాన్ని రాత్రిపూట మాత్రమే ఆచరించాలి. అయితే ఇంట్లో విశాలంగా ఉన్నటువంటి గదిలో ముందుగా ఆ రోగి ఎవరైతే ఉన్నారో, అంటే అనారోగ్య సమస్య బాధపడేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని గది మధ్యలో తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. అలాగే ఒక స్టీలు లేదా రాగి పాత్రను ఏర్పాటు చేసుకుని ఆ పాత్రలో కొంచెం ఆవు నెయ్యి, కొంచెం ఆవదం, అలాగే నల్ల నువ్వుల నూనె ఈ మూడింటిని పోసి ఈ మూడు కూడా బాగా కలిసేలా బాగా తిప్పాలి ఆ పాత్రని. ఆ తర్వాత ఇందాక మనం ఏర్పాటు చేసుకున్నటువంటి మూడు పెద్ద మట్టి ప్రమిదలు ఉన్నాయి కదా, ఆ మూడు ప్రమిదల్లోనూ కూడా ఈ మిశ్రమాన్ని సమానంగా పోయాలి. అలాగే ఇంతకుముందు మూడు దారపుండలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పాను కదా, తెలుపు, నలుపు, ఎరుపు రంగు దారపుండలు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక దారపుండను తీసుకోవాలి. ఉదాహరణకి ఒక తెలుపు దారపుండ ఉందనుకోండి, కుడి చేయి ఇలా పెట్టి ఈ బటన్ వేలు దగ్గర నుంచి మొదలు పెట్టాలన్నమాట కొలవడం. మళ్ళీ ఇలా తిప్పాలి. తిప్పితే ఒక రౌండ్ అవుతుంది కదా, ఒక సర్కిల్ కింద వస్తుంది. అలా 9 సార్లు పేనాలన్నమాట ఆ యొక్క దారపుండని.
అలా 9 సార్లు పేనిన తర్వాత ఏమవుతుంది? దండాకారంలోకి వస్తుంది కదా. దానిని ఒత్తిగా పేనాల తర్వాత మళ్ళీ ఆ పేని ఒక మట్టి పాత్రలో వెయ్యాలి. ఆ తర్వాత మిగిలిన 2 రంగులు ఉన్న దారపుండలను కూడా ఇదే విధంగా ఒక్కో దారపుండని 9 సార్లు ఇలా పేనుతూ ఒక ఒత్తి కింద తయారు చేసి ఆ మిగిలిన 2 ప్రమిదల్లో కూడా వెయ్యాలి. అంటే తెలుపొత్తు ఒకటి, నలుపొత్తు ఒకటి, ఎరుపొత్తు ఒకటి తయారవుతాయి అన్నమాట. అలా ఒత్తులను తయారు చేసి ప్రమిదల్లో వేసిన తర్వాత ప్రమిదలకి బొట్టు కానీ అక్షంతలు కానీ పువ్వు కానీ పెట్టి ఆ 3 వెలిగించాలి. ఆ తర్వాత ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి 3 జాకెట్ గుడ్డల్లో నలుపు రంగు జాకెట్ గుడ్డను తీసుకుని అందులో 100 గ్రాములు నవధాన్యాలు చొప్పున 3 సార్లు 300 గ్రాములు నవధాన్యాల్ని ఆ జాకెట్ గుడ్డలో వెయ్యాలి. అలా నవధాన్యాలు వేసిన తర్వాత అంది మీద ఒక అన్నం ముద్దను పెట్టాలి. ఆ విధంగా నవధాన్యాలు పోసి అన్నం ముద్ద పెట్టినటువంటి నల్లటి వస్త్రం ఏదైతే ఉందో ఆ జాకెట్ గుడ్డని మనం బట్టల మూట కడతాం కదా చాకలికి బట్టలు వేసేటప్పుడు, అంటే ఆ కొస ఈ కొస క్రాస్గా, ఈ కొస కొస క్రాస్గా కడుతూ ఉంటాం కదా, ఆ విధంగా దానిని ఒక మూట కింద కట్టాలన్నమాట నల్ల జాకెట్ని. ఆ విధంగా కట్టినటువంటి మూటని మరలా ఎరుపు రంగు జాకెట్లో పెట్టాలి. తర్వాత ఎరుపు రంగు జాకెట్ని కూడా మళ్ళీ బట్టల మూటలాగే కట్టాలి. ఆ విధంగా కట్టినటువంటి మూటని చివరిగా తెలుపు రంగు జాకెట్లో పెట్టాలి. దానిని కూడా బట్టల మూటలాగే కట్టాలి. అంటే చివరికి ఒకే మూటలో తయారవుతుంది అన్నమాట అది. ఈ విధంగా బట్టల మూటలా తయారు చేసినటువంటి మూట ఏదైతే ఉందో దానిని మనం పక్కన పెట్టి ఉంచాలి. ఆ తర్వాత ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ వ్యక్తి వద్ద ఇందాక 3 దీపాలు వెలిగించాం కదా, ఆ 3 దీపాలని ఒక్కో దీపాన్ని 3 సార్లు ఆ వ్యక్తి చుట్టూరా దిగదొడచాలి. అంటే మనం దిష్టి తీస్తారు కదా పెద్దలు మనకి చిన్నప్పుడు, ఆ విధంగా అన్నమాట. ఈ విధంగా ఒక్కో ప్రమిదిని 3 సార్లు చొప్పున 9 సార్లు దిగదుడిచిన తర్వాత ఇందాక నవధాన్యాలు అన్నం ముద్ద కలిపినటువంటి మూటను పక్కన పెట్టాలని చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు ఆ మూటను తీసుకుని ఆ వ్యక్తి చుట్టూ ఎంతటి అనారోగ్య సమస్యనైనా సరే పరిష్కరించేటువంటి మహిమాన్వితమైనటువంటి మంత్రాన్ని జపిస్తూ 3 సార్లు మళ్ళీ దిగదుడపాలి. అయితే ఈ విధంగా చేసిన తర్వాత ఏం చేయాలి? అలాగే ఆ వ్యక్తి చుట్టూ దీపాన్ని అలాగే ఈ నవధాన్యాల మూటని తుడిచేటప్పుడు ఏ మంత్రాన్ని జపించాలి, ఈ విషయాల గురించి కూడా ఇప్పుడు తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను.
అనారోగ్య సమస్యతో బాధపడేటువంటి వ్యక్తి చుట్టూ దిగదుడిచేటప్పుడు ఏ మంత్రాన్ని పఠించాలి అంటే రోగాన శేషాన పహంసి తుష్టాన్ రుష్టాతు కామాన్ సకలాన్ భీష్టాన్ త్వామాశ్రితానాం సవిపన్నరాణాం త్వామాశ్రితాహ్య శ్రేయతాం ప్రయాతి పరమేశ్వర అనేటువంటి మహిమాన్వితమైనటువంటి మంత్రాన్ని జపించాలి. అంటే ఒకసారి దిగదుడిచేటప్పుడు ఒక మంత్రం, అలాగే ఒక్కో దీపాన్ని 3 సార్లు దిగదుడుస్తున్నారు కాబట్టి 3 సార్లు, అలా 3 దీపాలు కాబట్టి 3 3 9 సార్లు, నవధాన్యాల మూటని 3 సార్లు దిగదుడుస్తున్నారు కాబట్టి అదొక 3 సార్లు, మొత్తం 12 సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. అయితే ఈ విధంగా పూర్తి చేసిన తర్వాత మరి ఏం చేయాలని కూడా ఇందాక ప్రశ్నించుకోవడం జరిగింది కదా. ఆ తర్వాత ఏం చేయాలి అంటే అనారోగ్య సమస్యతో బాధపడేటువంటి వ్యక్తి చుట్టూరా 3 దీపాలని కూడా దిగదొడచడం జరిగింది కదా. వాటిల్లో ఒక దీపాన్ని ఇంటి వెనక భాగంలో ఉంచాలి. అలాగే రెండో దీపాన్ని ఇంటికి ముందు భాగంలో ఉంచాలి. ఇక మూడో దీపం ఉంది కదా, ఆ దీపాన్ని అలాగే దిగదుడిచినటువంటి నవధాన్యాల మూటని కూడా తీసుకుని దగ్గరలో ఉన్నటువంటి శివాలయం వద్దకు వెళ్ళాలి. అలా వెళ్ళిన తర్వాత శివాలయం ఎదురుగా బయటే ఆ మూటను పెట్టి తీసుకువెళ్ళినటువంటి వెలుగుతూ ఉన్నటువంటి ఆ ప్రమిదిలో ఉన్నటువంటి ఒత్తును తీసి చేత్తో పట్టుకుని ప్రమిదిలో ఉన్నటువంటి నూనెని అక్కడ పెట్టినటువంటి నవధాన్యాల మూట మీద పొయ్యాలి. ఆ తర్వాత ఆ దీపాన్ని ఆ మూట మీద పెట్టి మూట మొత్తం కాలిపోయేలా చూడాలి. అంటే భస్మం అయిపోవాలన్నమాట. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత దగ్గరలో ఉంటే నది దగ్గరికి లేదా సముద్రం దగ్గరికి వెళ్ళి స్నానాన్ని ఆచరించాలి. ఈ విధానాన్ని అనారోగ్య సమస్యతో బాధపడేటువంటి వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు కానీ లేదా స్నేహితులు, ఆప్తులు మరి ఎవరైనా సరే ఆచరించవచ్చు. అయితే కుటుంబ సభ్యులు కనుక ఈ విధానాన్ని ఆచరించినట్లయితే నదిలో లేదా సముద్రంలో స్నానాన్ని ఆచరించిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఇంటి వద్ద కూడా స్నానాన్ని ఆచరించిన తర్వాతే ఇంట్లో అడుగు పెట్టాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. అనారోగ్య సమస్యతో బాధపడేటువంటి వ్యక్తిని ఇంటికి మధ్యలో కూర్చోబెట్టారు కదా. ఈ విధానాన్ని పూర్తి చేసినటువంటి వ్యక్తి శివాలయం దగ్గరికి వెళ్ళారు కదా. ఆ వ్యక్తి తిరిగి వచ్చేసరికి ఈ అనారోగ్యంతో బాధపడేటువంటి వ్యక్తి అతనికి కనపడకూడదు. అంటే ఇంటి దగ్గర ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత అనారోగ్య సమస్య బాధపడే వ్యక్తిని తీసుకువెళ్ళి ఒక గదిలో పెట్టాలి. సూర్యోదయం అయ్యే వరకు కూడా ఈ విధానాన్ని అవలంబించినటువంటి వ్యక్తి ఆ అనారోగ్య సమస్యతో బాధపడేటువంటి వ్యక్తిని చూడకూడదు. బయటి వాళ్ళు కనుక అంటే స్నేహితులు ఆప్తులు విధానాన్ని అవలంబిస్తే వాళ్ళు శివాలయం దగ్గర ప్రక్రియ పూర్తయిపోయి నదీ స్నానాన్ని ఆచరించిన తర్వాత లేదా సముద్ర స్నానాన్ని ఆచరించిన తర్వాత ఈ అనారోగ్య సమస్య బాధపడేటువంటి వ్యక్తి ఇంటికి రాకూడదు. వాళ్ళ సొంత ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవాలి. మర్నాడు సూర్యోదయమే ఈ అనారోగ్య సమస్య బాధపడేటువంటి వ్యక్తి యొక్క ఇంటికి రావాలి. అయితే ఈ విధానాన్ని అంతటినీ శనివారం, సోమవారం లేదా ఆదివారాల్లో మాత్రమే అవలంబించాలి. ఇలా ఎన్నాళ్ళు చెయ్యాలి అంటే 3 వారాలు చెయ్యాలి. అంటే 3 సోమవారాలు కానీ, 3 ఆదివారాలు కానీ, లేదా 3 శనివారాలు కానీ మనసులో సంకల్పించుకుని మన బంధువు అయితే మన బంధువు అని, లేదా మన కుటుంబ సభ్యుడైతే కనుక మనకి ఏ బంధం అవుతాడో, తమ్ముడైతే తమ్ముడు, అక్క అయితే అక్క, తండ్రి అయితే తండ్రి, ఇలా చెప్పుకుని సంకల్పించుకుని, పరమేశ్వర ఈ వ్యక్తి ఆరోగ్యం కుదుటపడడం కోసం నేను ఈ విధానాన్ని త్రికరణ శుద్ధిగా అవలంబిస్తున్నాను, ఈయనకు లేదంటే ఆడవాళ్ళైతే ఈమెకు ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని చెప్పి త్రికరణ శుద్ధిగా భక్తి విశ్వాసాలతో పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో ఈ విధానాన్ని ఆచరించినట్లయితే ఎంతటి పెద్ద అంతుపట్టినటువంటి అనారోగ్య సమస్య అయినా సరే ఖచ్చితంగా పరిష్కరించబడుతుంది. ఇది పూర్వీకులు మనకు అందించినటువంటి అతి మహిమాన్వితమైనటువంటి పూజా విధానం. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలను దృష్టిలో ఉంచుకుని అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారు వారి బంధువుల ద్వారానో లేదా కుటుంబ సభ్యుల ద్వారానో ఈ పూజా విధానాన్ని అవలంబింప చేసుకోండి. ఈ విధానం అంతా కూడా స్వయంగానే చేసుకోవాలి. బ్రాహ్మణ విధానాన్ని ఆచరించకూడదు. ఆనందకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడపండి. జగత మాతాపిత పార్వతీ పరమేశ్వర కృప పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.